11th week voting close అయిపోయిన తర్వాత మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే లీస్ట్ బాటమ్ ఓటింగ్ తెచ్చుకొని అయితే మరి వీళ్ళిద్దరూ మన తమ్లేలో పెట్టినట్టు వీళ్ళిద్దరి మధ్యనే ఎలిమినేట్ అయితే ఫైనల్ రౌండ్ జరగబోతుంది. అయితే ఓటింగ్లో మాత్రం విపరీతమైన మార్పులు భారీగా అయితే చేంజెస్ అయితే వచ్చాయంట. మరి అవి ఏంటి ఏందనేది క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఎప్పట్లాగానే 2 వారాల నుంచి మనం అబ్జర్వ్ చేసినట్టయితే టాప్లో దూసుకుపోతుంది గౌతమ్ కృష్ణ. గౌతమ్ కృష్ణకి ఓటింగ్ ఏ మాత్రం తగ్గడం లేదు. ఆయనకి ఖచ్చితంగా టాప్లోనే దూసుకెళ్తుండు, మంచి పర్సంటేజ్ ఓటింగ్ వస్తుంది కాబట్టి ఆయన టైటిల్ విన్నర్కే రేస్లోనే ఉన్నాడు కాబట్టి టాప్ 1లో గౌతమ్ కృష్ణ సేవ్ అయిపోతుండు. తర్వాత చూస్తే సెకండ్ ప్లేస్లో అయితే మార్పులు విపరీతంగా జరిగాయి. సెకండ్ ప్లేస్కి వచ్చేసరికల్లా ఒక దశలో విష్ణుప్రియ సెకండ్ ప్లేస్ దాకా వచ్చిందంట. మళ్ళీ తర్వాతకి ఎందుకో తెలియదు కానీ విష్ణుప్రియ ఓటింగ్ అయితే ఆగిపోయింది ఒక్కసారిగా. దాని తర్వాత చూస్తే ఇటు చూస్తే తేజ ఓటింగ్ విపరీతంగా పెరిగి తేజ సెకండ్ ప్లేస్లోకి వెళ్ళారంట. తర్వాతకి యష్మి సెకండ్ ప్లేస్లో నుంచి థర్డ్ ప్లేస్లోకి వచ్చిందంట. విష్ణుప్రియ ఒక దశలో సెకండ్ దాకా వెళ్ళి ఉండి ఇక అది ఆగిపోయింది కంప్లీట్గా. దాని కారణంగా యష్మి సెకండ్లో ఉండాలి యాక్చువల్లీ, అలాంటి యష్మి ఆమె థర్డ్ ప్లేస్లోకి వచ్చింది. తేజకి ఈవినింగ్ ఆ టైంలో బాగా వర్కౌట్ అయ్యి ఫ్యామిలీ మదర్ సెంటిమెంట్ ఉంది కదా, అది వర్కౌట్ అయింది. తను అయితే థర్డ్ ప్లేస్లో నుంచి సెకండ్లోకి వెళ్ళారు. విష్ణుప్రియ మళ్ళీ యథావిధిగా తన ప్లేస్కి అయితే తను చేరుకుంది. యాజ్ it ఈజ్గా ఫోర్త్ ప్లేస్లోకి వచ్చి అయితే కూర్చుంది. ఇక తర్వాతకి చూసినట్లయితే ఫిఫ్త్ ప్లేస్లో Avinash వచ్చారంట. Avinash అండ్ పృథ్వీ మధ్య 0.5% ఇట్లా చాలా స్లైట్ డిఫరెన్స్ ఉందంటున్నారు. మరి ఆ కారణంగా ఫిఫ్త్ ప్లేస్లో Avinash, సిక్స్త్ ప్లేస్లోకి పృథ్వీ వెళ్ళిపోయారంట. పృథ్వీ డేంజర్లోకి వెళ్ళిపోయాడు. మరి అది రీజన్ ఏంటో అర్థం కాలేదు. రీజన్ వాళ్ళ మదర్ వచ్చింది, బాగానే ఎక్స్ప్లెయిన్ చేసింది, అంత బాగానే కరెక్ట్గానే ఉంది. మరి వాడికి నచ్చితే మాకేం పర్లేదు అన్నట్టు కూడా అట్లాంటి హింట్స్ ఇచ్చింది. కానీ మరి పృథ్వీకి ఎందుకు మైనస్ అయిపోయింది, ఒక్కసారిగా ఓటింగ్ ఎందుకు అతను బాటంలోకి ఎందుకు వెళ్ళాడో అయితే తెలియదు. కానీ మొత్తానికి పృథ్వీ సిక్స్త్ ప్లేస్లోకి వెళ్ళారు. చాలా స్లైట్ డిఫరెన్స్ పృథ్వీకి Avinash మధ్య ఉందంట. విష్ణుప్రియ మాత్రం ఫోర్త్ ప్లేస్లో ఉన్నట్టు సమాచారం ఉంది. ఇక ఫైనల్గా ఈసారి ఎలా మరి ఎలిమినేట్ ప్లాన్ చేస్తున్నారంటే Avinash ని ముందుగానే సేవ్ చేసేసి విష్ణుప్రియకి అండ్ పృథ్వీకి ఫైనల్ రౌండ్కు తీసుకెళ్తురంట ఎలిమినేషన్కి. ఎందుకు రీజన్ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కొన్ని కొన్ని ట్రాకులు నడిచినాయి కాబట్టి మీ అందరికి తెలుసుగా ఆ ట్రాకులు నడిచినాయి. దాని కారణంగా వీళ్ళిద్దరిని ఫైనల్గా ఎలిమినేషన్ రౌండ్లోకి తీసుకెళ్ళి ప్రోమో వదిలితే ఏ రేంజ్లో ఉంటుంది అనేది అయితే bigg boss team వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఫైనల్ రౌండ్ విష్ణుప్రియ అండ్ పృథ్వీ మధ్య అయితే జరగబోతుంది. వీళ్ళిద్దరిలో జరిగిన దాంట్లో కూడా మొత్తానికి కొత్తగా డిఫరెంట్గా కొత్త థీమ్ తోటైతే వాళ్ళు ఈ ఎలిమినేషన్ రౌండ్ని ప్లాన్ చేస్తున్నారంట. ఎందుకంటే ఇది విష్ణుప్రియకు ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ. bigg boss హౌస్లో వచ్చిన వాళ్ళందరిలో కూడా ఆమెకు చాలా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కాకపోతే bigg boss హౌస్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం తగ్గింది అది. సరే, దాన్ని దృష్టిలో ఉంచుకున్నారో ఏందో, మొత్తానికి ఎలిమినేషన్ రౌండ్ అంటే ఫైనల్గా ఒక రేంజ్లో ఉంటుంది కదా. అదేవిధంగా ఏ మాత్రం ఆడియన్స్ ఊహించుకునే దానికి ఏ మాత్రం తగ్గకుండా వాళ్ళైతే అది ప్లాన్ చేస్తున్నారు. ఫైనల్ రౌండ్ వీళ్ళిద్దరు పెట్టినప్పుడు ఖచ్చితంగా టీఆర్పీలు బద్దలైతాయి అని అయితే వాళ్ళు ఊహించుకొని అయితే ఆ రకంగా ప్లాన్ చేస్తున్నారు. యాక్చువల్లీ విష్ణుప్రియని ముందే సేవ్ చేయాలి, కాకపోతే ఈ ఫైనల్ రౌండ్లో Avinash ని పృథ్వీని పెడితే మామూలుగా పెద్దగా ఏముంటుంది, దాంట్లో ఇంట్రెస్ట్ ఏముండదు. కాబట్టి అదే విష్ణుప్రియని పృథ్వీరాజుని కనుక ఫైనల్ రౌండ్లో పెట్టారంటే అది చాలా ఇంట్రెస్ట్, సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది, క్యూరియాసిటీని కూడా బాగా పెంచుతుంది. ఏమో ఒకవేళ విష్ణుప్రియ ఎలిమినేట్ అవుతుందేమో, పృథ్వీ సేవ్ అవుతాడేమో, ఇలాంటిది ఉంటుంది కదా. ఆ రకంగా అయితే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మరి ఫైనల్గా చూస్తే పృథ్వీ ఈ బాటంలో ఉన్నారు కాబట్టి పృథ్వీ ఎలిమినేట్ అవుతారు, విష్ణుప్రియ సేవ్ అవుతుంది. మరి ఆ టైంన అక్కడ ఆ యాక్షన్ రూమ్లో వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సన్నివేశం ఉంటుంది? Vishnupriya you are save, Prithvi you are eliminate అని అయితే నాకు సార్ అంటారు. ఆ టైంలో ఇద్దరు మాత్రమే యాక్షన్ రూమ్లో ఉంటారు కాబట్టి అప్పుడు ఆ టైంలో ఏం జరుగుతుంది అనేది ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి అది చూడాల్సిందే. వాళ్ళ ప్లానింగ్ అయితే ఈ రకంగా ఉందంట. మరి ఆ ప్లానింగ్లో ఫైనల్గా కంప్లీట్గా ఆ రోజు ఆ షూట్ అయిపోయిన తర్వాతనే మనకు తెలుస్తుంది. మొత్తానికైతే వీళ్ళు యాక్షన్ రూమ్ వరకు వెళ్తారు, వాళ్ళ ప్లానింగ్లో యాక్షన్ రూమ్ వరకు వెళ్తారు. ఫైనల్గా పృథ్వీ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరి మధ్యనే ఆ ఎలిమినేషన్ రౌండ్ కొనసాగుతుంది. అది సాగినప్పుడు నాకు సార్ చెప్పిన తర్వాత ఇద్దరి మధ్యలో మరి ఒకరు సేవ్ అవుతున్నారు, ఒకరు ఎలిమినేట్ అవుతున్నారు కాబట్టి అప్పుడు ఎలా ఉంటుంది ఏందని అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్పుడు వాళ్ళ ప్లానింగ్ ఇలా ఉంది ఇక్కడ వరకని, కానీ ఎలిమినేటు సేవ్ అయిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతారు అనేది మనం అప్పుడే చెప్పగలం. షూటింగ్ అయిపోయిన తర్వాతనే ఏ విధంగా జరిగింది ఏందని అయితే చెప్పగలుగుతాం. కాబట్టి మరి మీరు కూడా మీకేమనిపిస్తుంది? ఫైనల్ రౌండ్లో వాళ్ళిద్దరు ఉంటారు, పృథ్వీ ఎలిమినేట్ అని చెప్తారు, విష్ణుప్రియ సేవ్ అని చెప్తారు. మరి ఈ టైంలో మీ విష్ణుప్రియ ఎలా రియాక్ట్ అవుతుంది అనుకుంటున్నారు, అదేవిధంగా పృథ్వీ ఎలా రియాక్ట్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు కామెంట్ కరెక్ట్ అవుతుందో చూద్దాం, ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తున్నారు అనేది కూడా మనం చూద్దాం. అంటే దానివల్ల మనకు వచ్చే ఆనందం అని కాదు, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తారుగా ఎలా విష్ణుప్రియ కారణంగానే పృథ్వీ నేను వెళ్ళిపోతున్నా అంటాడా, లేకపోతే అంటే ఎన్నో రకాలుగా ఉండొచ్చు. మీకు ఏది అనిపిస్తే అది కామెంట్ చేయండి. వల్గర్ లాంగ్వేజ్ వాడకుండా మంచి మాటలతో అయితే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you friends. మరి ఇక ఏం చేద్దాం, మొత్తానికైతే ఇది జరిగింది. ఏదేమైనా మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.